రేపు మా ఊరి జాతర, రేపు మా ఊరి జాతర, రేపు మా ఊరి జాతర, రేపు మా ఊరి జాతర. అవు అమ్మా, నీకు ఒకటి తెలుసా?
ఏంటిరా?
అమ్మా, రేపు మన ఊరి జాతరనే.
అవునారా? నిజమారా?
ఏందే అమ్మా తెల్లటి ఎత్తున్నావు?
మరి లేకుంటే ఏదో సర్ప్రైజ్ ఇచ్చినట్టు చెప్పబడుతీవి, నాకు తెలియదా రేపు జాతర అని?
తెలుసే కానీ అమ్మా, జాతర రేపే ఎందుకు ఎత్తరే?
అరే Kannayya, రేపే ఎందుకంటే పాల్గొన్న పౌర్ణమి తర్వాత 3 రోజులకు దేవుని కళ్యాణం, ఆ తెల్లారి ఉట్టి తీర్థాలు, ఆ తెల్లారి మనూరు జాతర రథం తిరుగుద్ది. రేపటికి 5వ రోజు, అందుకే మనూరు జాతర రేపు.
అవునా అమ్మా? అమ్మా, ఇలా నాలుగో రోజు అంటే ఇలా ఉత్త తీర్థమాయే, కచ్చాలు తిరుగుతాయి.
అవునరా, ఇప్పుడు కొంచెం అయితే స్టార్ట్ అయింది. కచ్చరాలు, బండ్లు, సైకిళ్ళు అన్నీ తిరుగుతాయి.
అవునా అమ్మా? అంటే తమ్ముడు నేను సైకిల్ తీసుకొని తిరుగుతాం అన్నట్టు.
అవునరా అవునరి, మీ సంభ్రం. మీ డాడీ సైకిల్ తీసుకుపోనీయా అన్నాడు, డాడే బండి మీద ఎక్కించుకపోతాడట.
అరే తమ్మా, సైకిల్ తీసుకోవడం మందేనట్రా.
అరే Kannayya, అవును రావున్లీ, మిమ్మల్ని ఓడు బందన్రా, సైకిల్ తీసుకుపోడు బందన్నా. గీదానికే అద్దన్నట్టు పట్టుకొని ఏడుతుర్రేమ్రా?
అవును కదా. అరే తమ్మా, మనం ఎట్లా ఇంత డాన్ నొప్పించి సైకిల్ తీసుకోం, సరేనా?
సరే అన్న.
ఆగుండి ఆగుండ్రి, మీ గుసగుసలు నాకు వినబడుతున్నాయి. చక్క ఇంట్లోకి నాడు ఎటువోడు బందే.
డాడీ, ఇది న్యాయమేనా?
ఏమైందిరా?
ఇప్పుడు ఉత్త తీర్థంకి అమ్మ సైకిల్ తీసుకోవడం బంద్ అంటుంది.
అమ్మ అనేది కూడా కరెక్ట్ గారా Kannayya. ఇప్పుడు ఉత్తతీర్థం కాడికి ట్రాక్టర్లు, ఆటోలు, బండ్లు, కారు ఇవన్నీ వస్తాయి. సైకిల్ మీదకి వస్తే ఎట్లా అని అమ్మ భయపడుతుంది, అందుకే అద్దన్నట్టుంది.
డాడీ, నువ్వు చెప్పింది కూడా కరెక్టేనే, కానీ నువ్వు నా పక్కనే ఉంటావు కదనే, మాకేమైద్ది?
ఇది కూడా కరెక్టేరా నువ్వు చెప్పింది. నేను ఉంటా కదా. అవునరా, నేను ఉన్నా కానీ నేను ఉన్నట్టు మీరు అక్కడ ఫీల్ అవుతారా? నన్ను పట్టించుకుంటారా నా మాట ఎప్పుడన్నా? మీరు నా మాట వింటా అంటేనే ఉత్తతీర్థం కోదాం మరి.
అయ్యో డాడీ, నువ్వు చెప్పినట్టే మేము వింటామే. డాడీ, కరెంటు బంద్ చేసిలే, అక్కడ స్టార్ట్ అవుతుంది కావచ్చు ఉత్త తీర్థం. దా ఇటు అక్కడ పోదాం.
అవునరా పోదాం, కానీ మీకు సర్ప్రైజ్ ఉందిరా, అదేంటిదో బయటకు చూడుర్రి.
ఏంటి సర్ప్రైజా? అరే తమ్మా, డాడేదో సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్టురా, పారు చూద్దాం పా, పా. అరే తమ్మా, డాడేమో ప్లాన్ చేసిండ్రా. అరే మీరందరూ ఎందుకు వచ్చిండ్రా?
అరే మీ డాడీ డెకరేషన్ చేసడానికి రమ్మన్నారా?
అబ్బా డాడీ, సర్ప్రైజ్ గట్టిగా చేసినావు.
ఏమైంది, డెకరేషన్ చేయొద్దా?
చేసినారా, let's go decoration.
ఇక పిల్లలు జాతరలా ఉత్తతీర్థం కాడ ట్రాక్టర్లు వస్తాయి, ఆటోలు వస్తాయి, కార్లు వస్తాయి, సైకిల్ అన్నీ ఒకే పోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా దెబ్బ తాకించుకున్నారనుకో నాకైతే సంబంధం లేదు. ఓకే.
శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
అరే కనిగా ఏం రా సైకిల్ మస్తు డెకరేషన్ చేసుకొచ్చిర్రు, ఒక్క మాటనే చెప్పద్దారా నాకు?
అయ్యో సంతుబా, నాకేం తెలిసే, మా డాడీ ఇవంతా చేసి నాకు తెలియకుండా.
అబ్బా అరే కనిగా మీ డాడీ నాకు తెలియకుండా రైకాల్లో తెత్తుర్రా సామాన్ అంతా కదా.
ఏమోనే నాకేం తెలియదు, మొత్తం మా డాడీకి తెలుసు.
కాదురా నేను చూసుకుంటా చూసుకుంటా నాకు కూడా ఒక టైం వస్తుంది.
All the best సంతుబా.
Thank you thank you.
అరే Kannayya, ఉట్టి తీర్థం ఎట్లయిందిరా?
అమ్మ మంచిగా అయింది.
అరే Kannayya, రేపు బొమ్మలు బాగా వస్తాయి, మంది బాగా వస్తారు, బండ్లు కూడా బాగా వస్తాయి. రేపు ఒక్కరోజు సైకిల్ మీద తిరగకరా ప్లీజ్.
సరే అమ్మా, నువ్వు ఎట్లా అంటే అట్లా.
Thank you రా Kannayya, ఫస్ట్ ఫస్ట్ చెప్పిన మాట విన్నావు.
Welcome అమ్మా.
అమ్మా రేపు జాతరకు అన్నకు 500 నాకు ఇయ్యు.
500? 500 ఎందుకురా? ఆడకట్టోళ్ళందరికీ బొమ్మలు కొనిస్తావేంది?
నేను కాదు కొనుతానే, నేను కొనుక్కుంటా. మళ్ళా ఏడాది దాకా రావు జాతర.
చాలు చాలు, ఈ మాటలకేం తక్కలేదు. పోయినసారి జాతరకు కొనుక్కున్న బొమ్మలు ఇంకా ఉన్నాయి. నేను ఈసారి సెరి వందిత్తా గంతే.
అందనేనా? అమ్మ, అమ్మమ్మలు, అక్కోళ్ళు, పిన్నోళ్ళు వత్తులే.
అత్తర్రా?
అరే తమ్మా, మనిషికి వందించినా అని 500 అవుతాయిరా.
ఎగిరిన కాడికి ఆలు వాళ్ళు ఇచ్చిన పైసలని నేనే తీసుకుంటా.
అరే నిద్ర పడలేదు, మొత్తం కళలల్లా జాతర బొమ్మలు వచ్చినాయట, బొమ్మలు కొనుక్కున్నమాట, మొత్తం ఇవి ఇవి వచ్చినట్టు జాయింట్ వీల్ వచ్చిందట్రా అమ్మా.
అన్నా సేమ్ నీలక్కొచ్చింది నాకు కూడా కళ. నా జాతరకు చూద్దాం, బొమ్మలు వచ్చి రాలేవు.
సరే పోదాంపా. అరే చిన్ను యూర్రా, దుకాణాలు ఇప్పుడే వచ్చినాయిరా, ఒకసారి గుడికాయ చూసేద్దాం పారా, ఇంకా బొమ్మలు వచ్చినాయి కావచ్చు.
ఓకే అన్నా.
అరే చిన్ను, కలలు వచ్చిన జాయింట్ వీల్ రాలేదురా, కానీ బొమ్మలు మాత్రం బాగా వచ్చినాయిరా, కానీ మస్తు మస్తు వచ్చినాయి. ఇవాళ మనం పొట్టు పొట్టు కొనుక్కునేరా.
అవునన్నా కొనుక్కుందాం.
అరే తమ్మ, గుళ్ళే మంది లేరురా, తొందరగా పోయి అమ్మని డాడీని తీసుకొద్దాంపా, మళ్ళీ పూజ చేస్తుందమ్మా.
అన్న
అమ్మా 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 అమ్మ ఎక్కడ ఉన్నవే? అమ్మ గిడున్నావే? అమ్మ గుళ్ళ మంది లేరే, టక్కడ పోందాయే.
సరేరా, నేను కూడా రెడీ అయినా, పోదాంపా.
పా.
అరే చిన్ను Kannayya, ఓన్లీ ఇప్పుడు దర్శనం చేసుకుని వచ్చుడే. బొమ్మలు గింబలు ఏడిసిరనుకో మందిల్ని కొడతా, నేను ముందే చెప్తున్నా.
సరే డాడీ.
సాయంత్రం అనుకుంటే ఏదైనా.
సరే డాడీ.
నరసింహ.
కిలో గోధుమ పిండి ఒక నూనె ప్యాకెట్, కారీలు మూడు చెప్పిందమ్మ, ఇవి తేవాలి.
Kanni చెప్పురా, ఏమేం కావాలి?
గోధుమ పిండి, అట్లనే ఒక నూనె ప్యాకెట్, కారీలు.
ఓకే, ఒక్క నిమిషం.
అమ్మా జాతరలకు పోయేస్తామే.
పొద్దుగలనే పోయితీరా.
అమ్మా పొద్దుగాల మేడం ఒక్క బొమ్మలు కూడా రాలేవే. మా ఫ్రెండ్ ఫోన్ చేసిండు, బాగా వచ్చినాడు బొమ్మలు, మేము పోతున్నాం.
సరే పోతే ఓన్లీ కానీ వీడియో తీసుకొని రండి.
అయ్యో అమ్మ నువ్వు బాధపడకే, ఆల్రెడీ మేము ప్లానింగ్ మీదనే ఉన్నాం. సరే తీసుకొస్తాం.
తొందర రండి.
సరేనే.
సరే.
చూడరా ఐస్ క్రీమ్ షాప్ వచ్చింది.
అవునన్నా.
ఐస్ క్రీమ్ అండి. ఒక ఇక్కడ చూడు ఆయన బ్లౌ, ఇంకా ఇక్కడ చూడు బొమ్మలు, ఇక్కడ బోల సామాన్లు, ఓ చూడు ఇంకో
అన్న జంపింగ్.
జంపింగ్. ఇక్కడ చూడు ఫ్యాన్లు.
అవునన్నా.
ఇక్కడ చూడు కిచెన్, ఇంకో కిచెన్.
మంచిగా
చూడు బొమ్మలు. అరే చిన్న ఇంకో చూడు, ఇంకో చూడు బొమ్మలు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయి.
రాసుకునేది
ఇంకో గన్, ఇంకో ఇంకో ఇక్కడ చూడు, ఇంకో ఇక్కడ టెడ్డి బియర్లు, ఇంకో ఇక్కడ చూడు, ఇక్కడ కూడా టెడ్డి బియర్లు. ఇవన్నీ అవే బొమ్మలు. ఇక్కడ మొత్తం లేడీస్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా టెడ్డి బియర్లు ఉన్నాయా, మంచిగా ఉన్నాయి. అరే ఇక్కడ ఎవరురా, ఇంకో బొందిలో స్వీట్లు
అన్న, లడ్డూలు, బాలుసారు,
ఇవన్నీ ఉన్నాయా.
అరే తమ్మ, అక్కడ దూరా నిన్న అంతా జనాలు ఉండే, మొత్తం జాతర జాతర ఉండే. ఇప్పుడు ఒక్కరు లేరురా. ఇక మళ్ళా సంవత్సరానికి వస్తుందిరా జాతర.
అవునన్నా.
అవునరా తమ్మ.